Hi I love you, నేను మీ భరణి. ఈరోజు నేను మీ ముందుకి ఒక్క ప్రోడక్ట్తో వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ధనియాల పొడి. ధనియాల పొడిని గురించి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు ధనియాలు అందరం వాడేవారం, ఇప్పుడు వాడుతున్నాం. కొత్తగా ఏం చెప్పట్లేదు. కానీ అప్పుడు ధనియాలకి ఇప్పుడు మనం వేసుకుంటున్న కూరల్లో ధనియాలకి ధనియాల పొడికి ఏమైనా సంబంధం ఉందా? ఆ రోజుల్లో మన పూర్వీకులు ధనియాలతో మొలిచిన కొత్తిమీర వాడేవారు, హెల్తీగా ఉండేవారు. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ధనియాలలో ఉండేవి. అంటే జలుబు చేసిన ధనియాల కషాయం చేసుకునేవారు. అలాగే నోరు రుచించకపోయినా కొత్తిమీర పచ్చడి చేసుకునేవారు. ఇల్లంతా గుమగుమలాడే వాసన. ఈరోజు అవన్నీ కనుమరుగైపోయాయి. కాబట్టి మనం ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాం. ఎందుకంటే అన్నీ కల్తీలే, ప్రిజర్వేటివ్స్, కెమికల్, ఏ ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్లో లేదు తెలియకుండా అయిపోయింది. దీనివల్ల ఎన్నో రకాలుగా చాలా మంది సమస్యలు ఫేస్ చేస్తున్నారు. కాబట్టి నేను పర్టికులర్గా రైతుల దగ్గర నుంచి ధనియాలు తీసుకొచ్చి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ని, కలర్స్ని కలపకుండా మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి, మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఆ రోజుల్లో మసాలా టేస్ట్ ఎలా ఉండే, కషాయాలు ఎలా ఉండే, కూరలు, సాంబార్ ఇలాంటివి ఎలా ఎలా స్మెల్ వచ్చేవి. ఇప్పుడు కూడా మీరు అదే రుచి చూడబోతున్నారు. కాబట్టి రాచవీడు కిచెన్ స్పైసెస్ని వెంటనే పర్చేస్ చేయండి. ఎలా అనుకుంటున్నారా? స్క్రీన్ పైన వెళ్తున్న నంబర్కు కాంటాక్ట్ అవ్వండి, లేదు వాట్సాప్లో మెసేజ్ చేయండి.